Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. డియర్ ఫ్రెండ్స్, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జనసంచారం చేసేటప్పుడు ఒక పక్షవాయు గల వానితో ఇలాగన్నాడు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని. నిజముగా పాపములు క్షమింపబడి ఉన్నవి అనటము సులభమా? స్వస్థత పొందటము సులభమా? చూడండి, నేటి సమాజంలో చాలా మంది ఆరోగ్యంగా ఉన్నవారు, బలం కలిగి ఉన్నవారు, ఐశ్వర్యం ఉన్నవారు, మరి ఆ ధనధాన్యములు ఉన్నవారు, వారు ఏం చేస్తారంటే విర్రవీగుతారు. దేవుడు ఎక్కడున్నాడు అని మాట్లాడతారు. అదే పాపము లేనివాడైతే, పరిశుద్ధంగా జీవించేవాడైతే, సత్యాన్ని అనుసరించేవాడైతే, ధర్మాన్ని విధిని అనుసరించేవాడైతే దేవుడున్నాడు భయపడతాడు కదా. అందుకే పాపములు క్షమింపబడిన తరువాత అతడు స్వస్థపరచబడతాడు. నిజంగా చూడండి, మనము కూడా పాపములను క్షమి